అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 12 నుంచి 21 వచనాల వరకు మీరు చదివినట్లయితే అక్కడ అపోస్తులైన పౌలును చంపుటకు యూదులు ఉపవాసమున్నారట. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఉపవాసం యొక్క విజయములు ఎలా ఉంటాయో ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం కాబట్టి దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. మిషనరీగా సేవ చేసినటువంటి సహోదరుడు గ్లాడీ ఈశ్వరరాజన్ మీరు ఎరుగుదరని నమ్ముచున్నాను. ఉత్తర ఇండియాలో రాజస్థాన్ కేంద్రంగా చేసుకుని బహు త్యాగంతో సేవ చేసి మరి నిజ సేవకుడిగా ఇతడు నిలబడ్డారు. ఒకసారి అతడు అమెరికా వెళ్ళినప్పుడు తనకు పరిచయమైనటువంటి తమిళ కుటుంబాన్ని కలుసుకున్నాడంట. వారికి అతడు అప్పటికే సత్యాన్ని ప్రకటించాడు. వారును కూడా క్రీస్తుపై ప్రేమాభిమానాన్ని కలిగి ఉన్నారు. కానీ వారి ఇంటిలో ఉన్నటువంటి విగ్రహాలను తీసివేయడానికి ఇష్టపడకపోయారు. ఎన్నో మార్లు చెప్పినా కానీ ఆ ఇంటి వారు స్థిరమైనటువంటి తీర్మానం చేసుకోలేక సంశయిస్తూ వచ్చారు. చివరికి గ్లాడీ ఈశ్వర్రాజ్ ఆ కుటుంబ సభ్యులతో, ఇంతవరకు ప్రేమతో విగ్రహాన్ని తొలగించమని చెప్పాను, మీరు ఆలకించలేదు. ఇప్పుడు నేను ఉపవాసం ఉండి ప్రార్థించబోచున్నాను, ప్రభు ఈ యొక్క విగ్రహాన్ని పేల్చివేస్తాడని చెప్పి తర్వాత తన గదిలోనికి ప్రవేశించి తలుపులు మూసుకొని ఉపవాసం ఉండి అత్యాసక్తితో ప్రార్థించాడంట. ప్రియులు గమనించాలి, ఈ విధంగా ఉపవాసం ఉండి ప్రార్థించడం వల్ల ఒక అద్భుతం జరిగిందంట. జాగ్రత్తగా మీరు గమనించాలి. ఏంటంటే హఠాత్తుగా విగ్రహాలతో నిండినటువంటి ఆ పూజ గదిలో గొప్ప ప్రేలుడు శబ్దం వినబడిందంట. విగ్రహములన్నీ కూడా అవి ఉంచబడినటువంటి స్థలం నుంచి నేల మీద పడి చెల్లా చెదురయ్యాయంట. వారు పూజించినటువంటి దేవతల ఫోటోలు గోడలపై నుంచి అవే ఊడి కింద పడి అద్దాలన్నీ కూడా ముక్క ముక్కలైపోయినాయంట. ఇది జరిగినటువంటి సంఘటన. ఆ కుటుంబీకులకు చెందినటువంటి మరి ఆ కుటుంబీకులు చెందిన భయము, దిగులు మాటల్లో వివరించలేం. వాళ్ళు తమ కారును తీసుకుని సహోదరుని యొద్దకు వచ్చారు. అతడు ఇంకను కూడా మోకాళ్ళ మీదే ఉన్నాడు. వార్తను విన్నప్పుడు ప్రభుని స్తుతించి తన ఉపవాసాన్ని ముగించారు పాస్టర్ గారు. ఇంటి వారందరూ కూడా ఆ దినం యేసుక్రీస్తు ప్రభువును సంపూర్ణంగా అంగీకరించారు. యేసుప్రభు వారే నిజమైన దేవుడు అని చెప్పి ఉపవాస ప్రార్థన నిరూపించింది. వింటున్నారా?
మోసపరిచేటువంటి ఆత్మ పారిపోవలసిందే ఉపవాసం ఉన్నప్పుడు. ఏ మోసము జరుగుతున్నా, ఏ అన్యాయం జరుగుతున్నా ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో అన్నీ కూడా పారిపోవాలి. మరి శామ్ జబదురై గారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన హిజ్కియా ఫ్రాన్సిస్ గారితో మరి ఒక దినం ఉపవాసం ఉండి ప్రార్థించారంట. అప్పుడు తన జీవితంలో జరిగినటువంటి సంఘటన ఇప్పుడు మనం చూద్దాం. బ్రదర్ హిజ్కియా రాయవెలూరు కాలేజీలో చదువుతున్న సమయంలో మరి తాను దైవ సేవకుడిని చెప్పుకుంటూ ఒకడు అందరినీ కూడా కలవరపరుస్తూ ఉన్నాడంట. అతనిలో ఏదో ఒక ప్రత్యేకమైన శక్తి ఉన్నది. అతని నేత్రాలను చూసిన వారంతా కూడా తాము ఎరుగకయే తెలియకయే ఓ అని ఏడ్చేసేవారు అనమాట. వారు ఏడ్చుండగా అతడు వారి జీవితంలో ఇంతవరకు జరిగిన కార్యాలన్నింటినీ కూడా సోది చెప్పినట్లు చెప్పేసేవాడు. సేవకుడని పేరు పెట్టుకున్నాడు. అందువలన కాలేజీలో అలజడి బయలుదేరింది. విద్యావంతులైనా సరే, స్థిరమైన మనసు కలవారైనా సరే అతని నేత్రాలను దీర్ఘంగా చూచినప్పుడు బహుగా ఏడ్చుట అందరికీ ఆశ్చర్యంగా ఉండేటువంటిదంట. ఆ మనుషుల్ని హిజ్కియా ఫ్రాన్సిస్ గారి యొద్దకు తెచ్చారు. ఇంతమందిని ఏడ్పించినటువంటి వాడు హిజ్కియా ఫ్రాన్సిస్ గారిని కూడా ఏడ్పిస్తాడు అని చెప్పి చెప్పుకున్నారంట. హిజ్కియా గారు ఎలాగ ఏడుస్తాడో అని అందరూ చూడాలని ఆ విద్యార్థులంతా కూడా వచ్చారంట. ఆ దినాన హిజ్కియా ఫ్రాన్సిస్ గారికి ఉపవాస దినం, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని సముఖంలో ప్రార్థిస్తూ ఉన్నటువంటి అతని యొక్క మరి పిలిపించారు. హిజ్కియా ఫ్రాన్సిస్ గారిని పిలిపించి ఆ మనిషి ఎదుట నిలబెట్టారు. తాను దైవ సేవకుడిని పరిచయం చేసుకున్నటువంటి అతడు హిజ్కియా ఫ్రాన్సిస్ గారిని సమీపించి నా నేత్రాలు చూడు అని చెప్పాడు. హిజ్కియా ఫ్రాన్సిస్ గారు సర్వసాధారణంగా చూసి నీ నేత్రంలో ఏమీ లేదే అని మామూలుగా లైట్గా తీసుకున్నారంట. మరలా ఆ వ్యక్తి ఏం చేశాడంటే, అలా కాదు, నా నేత్రాలను మరి చూడమని చెప్పి సార్ ఆ నేత్రాలు తిప్పటం మొదలుపెట్టాడంట. నా నేత్రాలు చూడు అని చెప్పి బిగ్గరగా చెప్పాడంట. హిజ్కియా ఫ్రాన్సిస్ గారు మరలా చూసి ఏమీ లేదని చెప్పాడంట. కొంత సమయం అలా కాదు, నువ్వు మానకుండా నా వైపే చూడు అని చెప్పాడంట. హిజ్కియా ఫ్రాన్సిస్ గారు అలాగే చేశాడంట. అయినా కానీ ఏమీ ఏడవలేదంట. ఆ మనుషుడు ఏ సోది కూడా చెప్పలేదంట. ఏ గతమో చెప్పలేదు, ఏ భవిష్యత్తు ఏమీ చెప్పలేదంట.
ఇప్పుడు గమనించాలి, ఈ సేవకుడేమో ఉపవాసంతో ఉన్నాడు, కానీ ఆ యొక్క మాంత్రికుని చూసిన సేవకుడు అని చెప్పుకున్నటువంటి వ్యక్తిని చూసిన వారందరూ ఏడవటం ప్రారంభించేవారు, ఎంత చదువర్లైనా ఎంత గొప్పవాళ్ళైనా. కానీ ఈ సేవకుడి జీవితంలో ఏం జరగలేదు. కోపగించుకుని వెళ్ళినటువంటి ఆ మనుషుడు ఏమేం చేశాడో తెలీదు. కొన్ని దినాల తర్వాత తన అనుచరులతో హిజ్కియా ఫ్రాన్సిస్ గారి దగ్గరికి వచ్చాడంట. తన చేయి చాచి, ఇప్పుడు నీవు నా చేతిని ముద్దు పెట్టుకో చూద్దాం అన్నాడంట. వాడు వచ్చిన తీరు, వాని వాలకం, వానితో వచ్చిన మనుషులను చూసినటువంటి హిజ్కియా ఫ్రాన్సిస్ గారి హృదయంలో భయం పుట్టిందంట. నేను ఎందుకు చేయిని ముట్టుకోవాలి అని హిజ్కియా ఫ్రాన్సిస్ గారు అడిగారంట. అయితే అతడు విడవకుండా హిజ్కియా ఫ్రాన్సిస్ గారిని ఒక గోడ వైపుకు నెడుతూ ఉన్నాడంట. ఇప్పుడు ముట్టుకో, ఏం జరుగుతుంది చూడు అని బెదిరించాడంట. హిజ్కియా ఫ్రాన్సిస్ గారు మరింతగా కలవరం చెందారు. అయితే అదే సమయంలో పరిశుద్ధ గ్రంథంలో చింపబడినటువంటి ఒక కాగితము ఎక్కడ నుండో ఎగిరి వచ్చి హిజ్కియా ఫ్రాన్సిస్ గారి ముఖానికి తగిలిందంట. దాన్ని తీసిన వెంటనే మరి ఆ హిజ్కియా ఫ్రాన్సిస్ గారి కంటికి కనపడిన వాక్యం ఏంటి తెలుసా? యెషయా గ్రంథం 41 అధ్యాయం 10వ వచనం, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడు నేనే, నీతి అను నా దక్షిణహస్తం నీతో కూడా ఉన్నది, నిన్ను ఆదుకోను అని ఆ ఓడు కలిగినటువంటి పేపర్ ఎగురొచ్చి ముఖం మీద పడ్డదంట. ఎప్పుడైతే ఈ వాక్యం చదివాడో 1000 ఏనుగుల బలం వచ్చేసింది ఆయనకి. ఈ వాక్యం చదివిన వెంటనే భయమంతా కూడా మాయమైపోయింది. దేవుని ఆత్మ బలంగా దిగిరాగా ఆత్మవశుడైనటువంటి మరి ఆయన హిజ్కియా ఫ్రాన్సిస్ గారు తన ఎదురుగా నిలబడినటువంటి మనుషుని ద్వారా క్రియ చేసినటువంటి మోసపరుసు ఆత్మను గద్దించి ఆసక్తితో ప్రార్థించసాగాడంట. వెంటనే సోదు చెప్పేటువంటి ఆత్మ కలిగినటువంటి ఆ మనిషి ఊగిపోతం మొదలుపెట్టాడంట. ఇక నిలవలేక తప్పించుకుని పారిపోయాడంట. ఉపవాస ప్రార్థన ఎంతో శక్తి కలిగినటువంటిది. కఠోరమైనటువంటి శ్రమలు, మరి భయంకరమైన అప్పుల సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, గందరగోళం, భర్త భార్యల మధ్య వచ్చినటువంటి ప్రతికూల పరిస్థితులు, నష్టము, ఇటువంటి వేటి నుంచి నువ్వు బయటపడాలన్నా కూడా ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా చేయాలి. ఇక్కడ మాంత్రికునితో ఢీకొన్నాడు ఇక్కడ సేవకుడు. ఒక కుటుంబం మాంత్రికుని చేతిలో చిక్కుకుని అల్లాడుచూ ఉన్నదంట. ఏదో ఒక కార్యం కొరకు ఆ ఇంటి యజమాని ఆ మాంత్రికుని యొద్ద సలహా అడగటానికి వెళ్ళాడు. అప్పటి నుంచి మాంత్రికుడు ఆ కుటుంబాన్ని తన చేతిలో కీలుబొమ్మలా చేసుకున్నాడు. తరచుగా డబ్బు అడుగుచూ ఇవ్వకపోయినట్లయితే భయంకరమైన చేతబడి చేసేవాడు.
అప్పుడు ఇంటివారు ఏడ్చుకుంటూ వెళ్ళి అతడు అడిగిన డబ్బును ఇచ్చినప్పుడు అతడు చేతబడిని తిరగవేసేవాడంట. ఇలాగ ప్రతీ నెల కూడా వారి వద్ద డబ్బు వసూలు చేసేవాడు. వారి జీవితంలో ఎక్కువ భాగం మాంత్రికుని జేబులోనికే వెళ్ళిపోయిందంట. తర్వాత ఏమైందంటే ఆ మాంత్రికుడు తన ఫోటోను వారికి ఇచ్చి ప్రతి మంగళ శుక్రవారాలు ఫోటోను పెట్టుకుని పూజ చేయాలని చెప్పి, పువ్వులు పరిమళ ద్రవ్యాలు సమర్పించాలని చెప్పి ఆజ్ఞాపించాడంట. అలాగ చేసిన యెడల తాను ఇంటిలో నుండి సమస్తం చక్కబెట్టగలనని, సంరక్షించగలనని చెప్పాడంట. అంతేకాదు, ఒక తాయెత్తునిచ్చి దానిని బంగారంతో చేయబడినటువంటి పెట్టెలో పెట్టి ఉంచాలి అని సలహా ఇచ్చాడంట. ఆ ప్రకారం కొన్ని వేల రూపాయలు ఇచ్చి ఆ తాయెత్తుని కొన్నారంట. ఒకసారి మరి దేవుని సేవకుడు ఆ గ్రామానికి సేవ నిమిత్తం వెళ్ళాడంట. క్రైస్తవ స్నేహితుల ద్వారా మరి ఈ యొక్క సేవకుని గురించి ఆ ఇంటి వారికి ఎలాగైతే మరి తెలియజేయబడింది. భోజనానికి ఆహ్వానించారు. సేవకుడు వెళ్ళాడు. భోజనం చేస్తూ ఉండగా ఆ ఇంటి యజమాని సేవకునితో ఇలా ప్రశ్నించాడంట, మీ యేసుక్రీస్తు మాత్రమే ప్రార్థనకు జవాబిస్తాడా? మేము మా దేవతలను వేడుకొనగా అవి కూడా జవాబిస్తున్నాయి, మీరెందుకు దేవతలను వేడుకొనకూడదు అని సేవకునితో అన్నదంట. అప్పుడు ఈ పాస్టర్ గారు వారితో మాట్లాడుతూ మొదలుపెట్టాడంట. మనల్ని సృష్టించినటువంటి దేవుడు ఒక్కడే. ఆయన సృష్టించిన దేవతలలో మూడింట ఒక భాగం తమను హెచ్చించుకుని తిరుగుబాటు చేసినందున ఆ పరలోకంలో లేకుండా పాతాళానికి నెట్టివేయబడ్డారు. అవే 33 కోట్ల దేవతలుగా బయలుదేరి ప్రజలను బెదిరించి దైవారాధనను తమ వైపుకు మళ్లించుకుంటున్నాయి. ఇవి మేలు కీడును చేయగలిగినటువంటి శక్తి గలవై ఉన్నాయి. సమాధానమును మోక్షమును అనుగ్రహింప జాలవు అని వివరించాడంట ఆయన. క్రీస్తును రక్షణ మార్గమును గురించి చెప్పినప్పుడు వారు సంతోషంగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించారు. తరువాత మరి ఆ సేవకుడు అక్కడి నుంచి ప్రయాణమే వెళ్ళిపోయాడంట. కొన్ని రోజుల తర్వాత వారు తమ పూజగతిని ఖాళీ చేసి విగ్రహాలను తీసివేశారు. తమ వద్ద ఉన్నటువంటి తాయెత్తులను ఇంటి ముందు కట్టుకొచ్చి తగలబెట్టేశారు. దానిలో నుండినటువంటి భయంకరమైనటువంటి ఆత్మ ఆ ఇంటి యజమానిపై దాడి చేసి తలలోపల విపరీతమైన మంట, తలంతా కాలిపోతున్నట్టుగా ఉండేది. దివారాత్రులు నిద్రలేకపోయింది. తలను గోడకోసి కొట్టుకోవాలనిపించేది. డాక్టర్లు ఎంత ప్రయత్నం చేసినా ఏమాత్రము కూడా నయం కాలేదు. అప్పుడు వారు ఈ ప్రార్థించి వచ్చిన సేవకునికి ఉత్తరం రాశారు. మేము పరితాపం చెంది వెంటనే బయలుదేరాము.
అంటే ఆ సేవకుడికి ఆందోళన, అయ్యో అని చెప్పి వెంటనే వెళ్ళారు. ఉపవాస ప్రార్థన చేయడానికి ఒక గదిని కేటాయించుకున్నారు. ఆ ఇంట్లోనే 7 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి తీర్మానించుకున్నారు. గది తలుపులు వేసుకుని దేవుని సంఘంలో, దేవుని సముఖంలో ప్రాధేయపడి ప్రార్థించారు. మొదటి 3 దినాలు ఏమీ జరగలేదు. 4వ రోజు ప్రభు మరి సేవకునికి మొదటి యోహాను 4:4 గట్టిగా పట్టుకుని ప్రార్థించమని చెప్పాడు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఇదే దేవుని వాగ్దానం. ఆ రాత్రి ఆ మాంత్రికుడు మరి ఈ సేవకుడు అతనికి విరోధంగా ప్రార్థించడం కనుగొన్నాడు. ఈ పాస్టర్ గారు నాకు వ్యతిరేకంగా ప్రార్థన చేస్తున్నాడని చెప్పి మాంత్రికుడు కనుగొన్నాడు. కాబట్టి వెంటనే మాంత్రికుడు అక్కడి నుంచి అపవిత్రాత్మను పంపడం ప్రయత్నం చేశాడు. అయితే ఈ సేవకుడు ప్రార్థనలో మాంత్రికుని శక్తిని గద్దించి సైతానుగాడిని బంధించి ప్రార్థించాడు. మాంత్రికుడా, నీలో ఉన్న సాతాను శక్తి కంటే నాలో ఉన్న యేసుక్రీస్తు యొక్క శక్తి కోటి రెట్లు ఎక్కువ. నీలో ఉన్నవాని కంటే నాలో ఉన్న యేసుక్రీస్తు గొప్పవాడు. నా ప్రభు ఓడిపోయినవాడు కాదు. ఆయన జయక్రీస్తు. ఆయన సిలువలో లోకాన్ని, శరీరాన్ని, సాతానును జయించినవాడు. నాకు జయమిచ్చు యేసుక్రీస్తు నేడు కూడా జీవిస్తున్నాడు. నా ప్రభువు పైపడినవాడు తునకలైపోతాడో. ఆయనే నా కోసం యుద్ధం చేసేవాడు. ఆయన సైన్యములకు అధిపతి అని చెప్తూ రాత్రంతా కూడా ప్రార్థనలో నిలిచిన్నాడు. ప్రభువు జయము అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. నెక్స్ట్ డే మార్నింగ్, మరుసటి రోజు ఏమైందంటే కారులో వెళ్ళి ఆ మాంత్రిక నీళ్ళను ఒక్కసారి చుట్టూ వచ్చి జయమును అనుగ్రహించిన దేవుని స్తుతించారంట. ఆ ఇంటి యజమానుకున్నటువంటి తలబాధ తొలగిపోయింది. ఆ 7 దినముల ఉపవాసం ముగించిన తర్వాత వారు కోరిన ప్రకారం మరో 7 దినముల వారి ఇంట నివాసం ఉన్నారంట. ఒక పూట మాత్రం భోజనం చేసి, ఒక పూట ఉపవాసం చేసి ఆ 7 దినాల్లో కొంత మట్టుకు బైబిల్ నేర్పించాడంట ఈయన దేవుని సేవకులు. శత్రువు, వ్యాధి, శాపాలు జయించేటువంటి మార్గాలను వారికి వివరించాడంట. కాబట్టి వారు యేసుక్రీస్తులో బలం పొందుకున్నారు. ప్రభు వారికి స్వస్థత పరిచేటువంటి ఆ స్వస్థత వరాన్ని అనుగ్రహించాడు. కుటుంబంగా ఒకేసారి బాప్తిసం పొందారు. ప్రభు గొప్పవాడు, శక్తిమంతుడు, మనకు జయమిచ్చేటువంటి వాడు. సహోదరి స్నేహితులారా, మాంత్రికులు సాతాను శక్తిని అపరిమితంగా పొందుకున్నటకు ఎన్నో దీక్షలు, ఉపవాసాలు చేస్తూ ఉండగా మనము వాటిని ఎదుర్కొనటానికి ఉపవాసం చేయటం ఎంతో ఆవశ్యం. ఆ మాంత్రికులకు ఆసక్తి ఎలాగొచ్చిందంటే వాళ్ళు ఎంతో ఉపవాసాలు చేయటం ద్వారా ఆసక్తిని పొందుకున్నారు. వాళ్ళు ఎన్నో ఉపవాసాలు చేయటం ద్వారా ఆ మాంత్రిక శక్తిని పొందుకున్నారు.
మరి మనం ఎందుకు ఉపవాసం చేసి శత్రువు యొక్క బలాన్ని పడగొట్టి ప్రజలకు మేలు చేయకూడదు? అపోస్తులైన పౌలుని చంపడానికి యూదులు ఉపవాసం ఉన్నారంట. అపోస్తుల కార్యములు 23:12-21 వరకు మీరు చదవచ్చు. ఉదయం అయినప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకునరి. ఈ కుట్రలో చేరిన వారు 40 మంది కంటే ఎక్కువ, 40 మెంబర్స్ కంటే ఎక్కువ మంది కలిసి ఒక వ్యక్తిని చంపడానికి ఉపవాసం ఉన్నారంట. చూసారా? అయినను ప్రభు తన సేవకునికి వారి చేతికి అప్పగించలేదు. అలాగూ కట్టుకట్టుకుని వారు నిరాశ చెందారు. వారి కుట్ర విఫలమాయెను. యూదుల పన్నాగం బయటపడగా పౌలు గారు అధిపతి అయిన ఫెలిక్సు వద్దకు భద్రంగా చేర్చబడెను. శత్రు బలమును ఓడించు దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నేను ఈ మాటలు వింటున్న ప్రియులరా, మీ జీవితంలో ఏదో పరిష్కారం కాని సమస్య మిమ్మల్ని వెంటాడుతుంది. తీరని అప్పు, కుదరని రోగము, ఇలా ఎన్నో సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? మరి ప్రతిష్ఠించుకోండి మిమ్మల్ని మీరు, ఉపవాసం ఉండండి. అందుకని కనపడిన నెంబర్ కల్లా ఫోన్ చేసి మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి, మా సమస్య కోసం ప్రార్థన చేయండి. ఇది పక్కన పెట్టి ప్రభు వైపు చూస్తూ ప్రార్థించండి ప్రియులారా. ఉపవాసం ఉండి దేవునికి దగ్గరవుతూ దేవుని స్తుతిస్తూ మనం ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. అద్భుతాలను మనం చూడగలుగుతాం. దయ్యపు శక్తుల నుంచి విడుదల పొందుకుంటాం, అంధకార శక్తుల నుంచి విడుదల పొందుకుంటాం, బంధకాల నుంచి తెంచివేయబడతాం, ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చబడతాయి. ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. ఉపవాసంలో ఉన్న శక్తిని గ్రహించిన వారు ఖచ్చితంగా ఉపవాసం విడకుండా చేస్తారు. అద్భుతమైనటువంటి విజయాలు పొందుకుంటారు. ఆమేన్.